మెమోంటో అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మరొక ప్రముఖ పారిశ్రామికవేత్త కొండలగుంట లక్ష్మీనారాయణ గారు ప్రతి సంవత్సరం కూడా మెమోంటో అందజేస్తున్నారు. మా తరఫున ప్రేష్మోహన్ గారిని, గవర్నర్ శేఖర్ గారిని ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శనకు సిద్ధంగా వస్తున్నటువంటి గిత్తల జత పామిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుధీర్ బాబు గారు j పంగులూరు, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. వెంటనే పిఎస్పీ బుల్స్ కోరమల మార్కండేయులు గారు, మార్కండేయులు గారు గోరంట్ల, పిఎంఈ బుల్స్ వడ్ల మస్తారావు గారు ఎద్దనపూడి రెడీగా ఉండాలి. కార్యకర్తలు
ఇంకా ఈ జత కాకుండా నెక్స్ట్ ఒక్క జత ఉందండి. మొత్తం ఇరవై రెండు జతలు. స్కోరు స్కోరు కామెంటరీలో వింటమేనండి, మన దగ్గర స్కోర్ డీటెయిల్స్ లేదు. ట్రై చేస్తానండి స్కోర్కి.
గారిని, అదేవిధంగా అప్పనేని సుబ్బులు గారిని అందరిని ఆహ్వానిస్తున్నాం. చంద్రబాబు నాగేశ్వరరావు గారు ప్రతి సంవత్సరం ప్రతిరోజు ట్రాక్టర్ ఏర్పాటు చేస్తున్నారు. చంద్రబాబు నాగేశ్వరరావు గారు.
కొంచెం లాంగ్ వచ్చి ఫుల్ ఫోటో రావాలి. లాంగ్ వచ్చేయండి, ఫుల్ వస్తుంది ఫోటో. చిన్నపాటి నాగేశ్వరరావు గారు, గోరంట్ల శేఖర్ గారు, అప్పనే సుబ్బులు గారు, సుబ్బారావు గారు ఏమంటారు అందజేశారు. అభినందనలు, ధన్యవాదాలు. నేను సుబ్బారావు గారు అంటున్నా. మూడు వందల రూపాయల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. తమిళ అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుధీర్ బాబు గారు j పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగు వేల ఆరు వందలు అండి. ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళు నాలుగు వేల ఆరు వందలు వినుకొండ.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఒక సెకండ్లో పూర్తి చేస్తున్నాయి.
Oh mind blowing man.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది.
టార్గెట్ నాలుగు వేల ఆరు వందలు అండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
నాలుగు వేల ఆరు వందలు లాగితే ఫస్ట్ ప్లేస్.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చౌదరి గారు ప్రత్తిపాడు, సుధీర్ బాబు గారు j పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వీళ్ళకి టార్గెట్ నాలుగు వేల ఆరు వందల అడుగులండి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల ఒక దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పామిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుధీర్ బాబు గారు j పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దెబ్బ కొట్టకుండా పరిగెత్తుతున్నాయండి అసలు.
పిఎస్సి బుల్స్ కోరువల్ల శివమార్కండేయులు గారు గోరంట్ల కార్యకర్తలు. పిఎంఐ బుల్స్ పట్టాన్ మస్తామల్లి గారు వడ్డెపూడి కార్యకర్తలు.
ఓ
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పామిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుధీర్ బాబు గారు j పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయా?
సైడ్లకు రానియట్లేదండి అసలు బూస్ని, సైడ్లకు అస్సలు రానివ్వట్లేదు. కోర్టు మిడిల్లోనే ఆడుతున్నారండి, సైడ్లకు అస్సలు వెళ్ళట్లేదు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పామిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుధీర్ బాబు గారు j పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయా?
కొట్టే పని లేకుండా పరిగెత్తుతున్నాయండి అసలు.
కార్యకర్తలండి కోరమల్ల మార్కండేయులు గారు గోరంట్ల గుంటూరు. ఏడు రౌండ్ రెండు వేల ఒక వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది. ఆహా
ఈ రౌండ్ కొంచెం లేట్ అయినట్టుందండి.
ఆహా కార్యకర్తలు కనిపించట్లేదు. కోర్టు ఎదురుగా వచ్చి కార్యకర్తలు ఐదు నిమిషాలు ఉన్నది.
లాస్ట్ ఫైవ్ మినిట్స్ అండి, లాస్ట్ ఫైవ్ మినిట్స్.
ప్రయాణికులు ఇతరులు త్వరగా
వీళ్ళు టార్గెట్ నాలుగు వేల ఆరు వందల అడుగులు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
రెండు పోటా పోటీగా పరిగెత్తుతున్నాయండి. అసలు
నాలుగు నిమిషం ఉన్నది. సమయము నాలుగు నిమిషం ఉన్నది. ఏడు తొమ్మిది రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పామిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుధీర్ బాబు గారు j పంగులూరు వారి జత ప్రదర్శన ఉన్నాయి. కోడిపల్లి మార్కండేయులు గారు కనిపించలేదు కార్యకర్తలు గోరంట్ల గుంటూరు, పట్టాల మస్తారావు గారు అంతర్పూడి.
బండ అటు ఇటు వెళ్తే టైం వేస్ట్ అయిపోద్ది. స్ట్రైట్గా లాగేస్తే కలిసి వస్తుంది. లాస్ట్ రెండు రౌండ్లు అటు ఇటు సైడ్లకు పోయినాయి.
పదహారు మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడు నిమిషం ఉన్నది. ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పామిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుధీర్ బాబు గారు j పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇరవై రెండో జతలు కనిపించట్లేదు మీరు. కోట్ల కార్యకర్తలు త్వరగా రావాలి. రావాలి. పదకొండు రెండు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ప్రజెంట్ వినుకొండ వాళ్ళండి. వినుకొండ డాక్టర్ గారు నాలుగు వేల ఆరు వందల అడుగులతో ఫస్ట్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సమయం రెండు నిమిషం ఉన్నది. రెండు నిమిషం ఉన్నది. ఇరవై రెండు జతలు కనిపించట్లేదు, రావాలి. వచ్చే రౌండ్ పన్నెండు రౌండ్.
ప్రజెంట్ వినుకొండ డాక్టర్ గారు అండి, పేరు ఐడియా. నాలుగు వేల ఆరు వందల అడుగులతో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు.
పన్నెండు రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చూడాలి లాస్ట్ లాస్ట్లో పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుందో.
మీరు ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి, తిరిగి పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి రెండు వందల యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. పదమూడు రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఆర్కే రేపు అండి, ఆర్కే బుల్స్ రేపు.
ఈ రౌండ్ లో రెండు వందల యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
ఈరోజు టచ్ పళ్ళు జరుగుతుంది, రేపు రెండు పళ్ళు, రెండు పళ్ళలో R K bulls.
ఎనిమిదవ స్థానానికి ముప్పై సెకండ్లు ఉంది. ముప్పై సెకండ్లు.
Last thirty minutes.
రెండు వందల యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి ఈ రౌండ్ లో.
Come on come on, పరిగెత్తాలి,
రెండు వందల యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఎనిమిదవ స్థానానికి ఈ రౌండ్ లో రెండు వందల యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
పరిగెత్తి పరిగెత్తి చివరికి వచ్చి కొంచెం దూరం లాగినాయండి.
సమయం పూర్తయినది.
ఆహా, అంజయ్య చౌదరి గారండి, ప్రత్తిపాడు పామిడి అంజయ్య చౌదరి గారు మంచి సంభాషణతో వెళ్తున్నారు. ఎట్లా లాగినాయి ఏందని.
పామిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, సుధీర్ బాబు గారు j పంగులూరు వారి జత లాగిన దూరము నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది అడుగుల రెండు అంగుళములు. నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది అడుగుల రెండు అంగుళ దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతం తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ జత తొమ్మిదవ స్థానంలో కొనసాగుతుంది.
కోరమల్ల మార్కండేయ గారు
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఆటల జత పోటీకి వస్తున్నాయి. ఆటల జత.